ఏప్రిల్ 1వ తారీఖు 2025 వందన సమర్పణ కూడికకి వచ్చిన ప్రతి బిడ్డకు, ఉదయం 4 గంటలకి వచ్చిన ప్రతి బిడ్డలకు దేవాతి దేవుని పక్షాన నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఆయనకి మహిమ కలుగునుగాక. కీర్తనల గ్రంథము 45వ అధ్యాయము 10వ వచనం చదవండి.
కుమారి ఆలకించుము,
కుమారి ఆలకింపుము, ఆలోచించుము, చెవియొగ్గుము,
ఆలోచించుము, చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము,
నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము.
మరువము.
చాలు. ఆలోచించుము, ఆలకించుము, ఆలోచించుము, చెవియొగ్గుము. హల్లెలూయా. ఆలోచించు, ఆలకించు, చెవియొగ్గు అని మాట్లాడుతున్నారు. ఏమిటి అయ్యా ఆ మాట అనంటే, నీ స్వజమును నీ తండ్రి ఇంటిని మరువుము. మరువుము అంటే మర్చిపో అని, ఇంకెన్నడూ జ్ఞాపకము చేసుకోవద్దు. అందుకే అంటూ ఉన్నారు, చెవియొగ్గు, ఒకవేళ జ్ఞాపకం చేసుకుంటావేమో ఆలోచించుకో, నీకేది మంచిదో అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మనము మర్చిపోవాలి ఏమిటనంటే, మన పాత జీవితాన్ని, మన యొక్క పాప జీవితాన్ని, మన యొక్క ప్రాచీన స్వభావాన్ని మర్చిపోవాలి. మర్చిపోతే మనకి ఏమి జరుగుతుందయ్యా అనంటే, ఆయన తోడు మనకు వస్తుంది, ఆయన కృప మన మీద ఉంటుంది, ఆయన భద్రత, ఆయన కంచె మన మీద ఉంటుంది. హల్లెలూయా. ఏమి మర్చిపోవాలయ్యా అనంటే, సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనంలో ఆయన మాట్లాడుతున్నారు, అతిక్రమములు చేయువాడు వర్ధిల్లుడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. హల్లెలూయా. అంటే నువ్వు కనికరము పొందాలంటే తప్పనిసరిగా నీవు విడిచిపెట్టాలి. ఏ విధముగా విడిచిపెట్టాలి అని అంటే, ఒప్పుకొని అవి వాటికి నాకు సంబంధము లేదు అని చెప్పి నువ్వు ఏ దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెడితే ఆయన కనికరాన్ని నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా. అందుకోసమే ఆయన అంటున్నారు, కుమారి ఆలోచించుము, చెవియొగ్గుము, ఆలకించుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని నీవు మరువుము, మర్చిపో, అది నీకు సంబంధం లేదు అని ఆయన మాట్లాడుతున్నారు. మరి మర్చిపోయిన తర్వాత, విడిచిపెట్టిన తర్వాత, అది నాకు సంబంధం లేదు అన్న తర్వాత నీవు అక్కడ ఉండడానికి వీలు లేదు. ఆ ప్రదేశంలో కానీ, ఆ స్వజనము దగ్గర కానీ, ఆ తండ్రి ఇంటి దగ్గర కానీ నువ్వు ఉండడానికి వీలు లేదు. ఎవరు ఈ స్వజనము అని అంటే, ఒకప్పుడు మనము అవిశ్వాసములుగా ఉన్నాం. ఆ అవిశ్వాసం మనలో ఉండడానికి వీల్లేదు. అవిశ్వాసులతో స్నేహం చేసాం. ఆ అవిశ్వాసులతో స్నేహం చేయడానికి వీలులేదు. తండ్రి అని అంటూ ఉన్నారు. అంటే ఒకప్పుడు మన తండ్రి అపవాది అనే లేఖనం సెలవిస్తూ ఉంది. ఆ అపవాది నుంచి, ఆ స్వజనము నుంచి మనము విడిచిన తర్వాత మనం ఏమి చేయాలంటే నడుచుకుంటూ వెళ్ళాలి. హల్లెలూయా. ఏ విధముగా నడుచుకోవాలంటే లూకా సువార్త 14వ అధ్యాయము 11వ అధ్యాయం 42వ వచనంలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ప్రేమతోనూ న్యాయముతోనూ మీరు నడుచుకోండి అని ఆయన మాట్లాడుతున్నారు. అంటే ఏ విధముగా నడుచుకోవాలి? ప్రేమతోనూ న్యాయముతోనూ మనము నడుచుకోవాలి. ప్రేమ అనంటే ఆయన ఆజ్ఞలను మన గుండెల్లో పెట్టుకొని, మన హృదయంలో పెట్టుకొని ఆజ్ఞల ప్రకారముగా న్యాయముగా నడవాలి. అంటే నువ్వు విడిచిపెట్టిన వాడివి, విడిచిపెట్టిన దానివి, విడిచిపెట్టిన విశ్వాసి అక్కడ ఉండడానికి వీలు లేదు. కానీ మనము దేవాది దేవునితో మనము నడిచే అనుభవంలోనికి మనము రావాలి. నువ్వు ఎప్పుడైతే విడిచిపెట్టావో, ఎప్పుడైతే ఆయన ఆజ్ఞల ప్రకారంగా న్యాయముగా లేదా నీతిగా ఆ యొక్క ప్రేమను కలిగి నువ్వు నడుచుకుంటూ ఉన్నావో, అప్పుడు నీకు ఏమి జరుగుతుంది అని అంటే ఆయన ఆశీర్వదింపడము మనల్ని మొదలు పెడుతూ ఉంటారు. హల్లెలూయా. నువ్వు ఎంతవరకు నడుస్తున్నావో అంతవరకు ఆయన కృపను, ఆయన దయను, ఆయన మేలును, ఆయన ఆశీర్వాదాలను నువ్వు పొందుకుంటూ పొందుకుంటూ నువ్వు అభివృద్ధిలోనికి వస్తావు. ఈరోజు మనం విడిచిపెడుతూ ఉన్నామా? ఈరోజు మనము ఆయనతో నడవగలిగే అనుభవంలోనికి మనము వస్తూ ఉన్నామా తల్లి? ఆయనతో నడిస్తే నీకు కలిగేది ఏమిటయ్యానంటే స్వస్థత కలుగుతుంది. మార్కు సువార్త 10వ అధ్యాయము 51వ వచనం.
యేసు, నేను నీకేమి చేయగోరుచున్నానని వారిని అడగగా,
యేసు, నేను నీకు ఏమి చేయగోరుచున్నానని అడుగగా, ఆ గ్రుడ్డివాడు, బోధకుడా,
ఆ గ్రుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగు చేయమని ఆయనతో అనెను.
నాకు దృష్టి కలుగు చేయమని అని ఆయనతో నేను.
ఆయనతో అనెను.
హల్లెలూయా. అంటే అంతకు ముందు ఇతను ఏమి చేశాడయ్యానంటే 50వ వచనంలో, అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. అంటే ఏమి పారవేశాడంటే ఆ త్రోవ పక్కన ఉన్న జీవితాన్ని విడిచిపెట్టాడు, ఆ బట్టను పారవేశాడు, దిగ్గున లేచి యేసు దగ్గరకు వచ్చాడు. అంటే విడిచిపెట్టవలసింది ఆ బర్తమయి విడిచిపెట్టాడు, నుంచున్నాడు, యేసునొద్దకు వచ్చాడు. వచ్చిన తర్వాత దేవాది దేవుడు అంటూ ఉన్నారు, నేను నీకు ఏమీ చేయగోరుచున్నాను. హల్లెలూయా. ఈరోజు మనము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అది నీకు దేవాది దేవునికి సంబంధించినది. నువ్వు ఏదో అడుగుతున్నావు, ఏ ఆశీర్వాదాన్ని అడుగుతున్నావు, ఏదో ఒక ఆరోగ్యాన్ని అడుగుతున్నావు, ఏదో ఒక స్వస్థతను అడుగుతున్నావు, ఏదో ఒక దీవెనను అడుగుతున్నావు. నువ్వు అడిగేటప్పుడు ఏమి చేయాలనంటే మొదట నీ తండ్రిని నీ స్వజమును విడిచిపెట్టాలి. బర్తమయి ఏమి చేశాడంటే ఆ త్రోవ పక్కన జీవితాన్ని విడిచిపెట్టాడు, ఆ బట్టను పారవేశాడు. యేసయ్య స్వరము విన్నాడు, దిగ్గున లేచి యేసయ్య దగ్గరికి వచ్చాడు. హల్లెలూయా. నువ్వు యేసయ్య దగ్గరికి వస్తే ఆయన నువ్వేది కోరుకుంటూ ఉన్నావో, ఏ ఆశ కలిగి ఉన్నావో, ఏ యొక్క సంతోషాన్ని నువ్వు కోరుకుంటున్నావో యేసయ్య దానిని నీకు అనుగ్రహించే దేవుడు. ఇక్కడ బర్తమైతో మాట్లాడుతున్నా, నీకేమి కావాలి అని అంటే అతను అంటూ ఉన్నాడు, అయ్యా నాకు దృష్టి కావాలి. దృష్టి వచ్చినప్పుడు, స్వస్థత పొందుకున్నప్పుడు అతను ఏమి చేశాడంటే ఆయన యేసుతో ఆయన నడుచుకుంటూ యెరూషలేము పట్టణానికి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. అంటే నువ్వు స్వస్థత నువ్వు పొందుకున్నావు అంటే ఆయనతో నడిచే అనుభవంలోనికి నువ్వు రావాలి. నువ్వు స్వస్థత పొందుకొని అక్కడ ఆగిపోతే ఆ స్వస్థత కొంతకాలం మాత్రమే, ఆ సంతోషము కొంతకాలం మాత్రమే, ఆ ఆశీర్వాదం కొంతకాలం మాత్రమే నీకు కనబడుతుంది. కానీ బర్తమయి విడిచిపెట్టాడు, యేసుతో నడుచుకుంటూ యెరూషలేము పట్టణమునకు వెళ్ళిపోయాడు. తల్లి, ఈరోజు మనము స్వస్థత పొందుకుంటూ ఉన్నాము, కానీ ఆ స్వస్థతను మర్చిపోయి కృతజ్ఞత భావము కలిగి ఉండి ఆయనతో నడవకుండా మనం ఆగిపోతూ ఉన్నాము. ఆయన అంటూ ఉన్నారు, ఒకటి నా కుమారి, ఆలోచించుము, ఆలకించుము, చెవి యొగ్గుము. నీవు నీ స్వసమును నీ తండ్రి ఇంటిని మరిచిపోయి నువ్వు నాతో నడవాలి. హల్లెలూయా. మొట్టమొదటిగా ఆయన విడిచిపెట్టి ఆయనతో నడిస్తే నీకు స్వస్థత కలుగుతుంది. రెండవదిగా ఏమి జరుగుతుందండి అంటే నీకు రక్షణ కలుగుతుంది. లూకా సువార్త 19వ అధ్యాయము 9వ వచనము చూసినట్లయితే, అతడు అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా. ఎవరి కోసం మాట్లాడుతున్నారంటే జక్కయ్య కోసం మాట్లాడుతూ ఉన్నారు. జక్కయ్య ఏమి చేశాడయ్యానంటే పొట్టివాడయి ఉండి యేసయ్య కనబడడం లేదని, యేసయ్యను చూడలేకపోతూ ఉన్నానని మేడు చెట్టు ఎక్కాడు. దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, మేడు చెట్టు నువ్వు త్వరగా దిగుము. హల్లెలూయా. అంటే నువ్వు త్వరగా నువ్వు దిగాలి. ఆ అక్రమము అన్యాయము నుంచి నువ్వేమి చేయాలి? నువ్వు ఆ పాపముల నుంచి నువ్వు త్వరగా దిగినట్లయితే యేసయ్య నీ దగ్గరికి వస్తారు, యేసయ్య నీతో నడుస్తూ ఉంటారు. ఇక్కడ జరిగింది ఏమిటనంటే జక్కయ్య త్వరగా దిగారు, ఇంటికి వెళుతూ ఉన్నారు. ఇంటిలోనికి వచ్చిన తర్వాత ఆయన అంటూ ఉన్నాడు, ఇది నువ్వు వచ్చావు కాబట్టి అయ్యా, నా ఇంటిలోనికి నువ్వు వచ్చావు కాబట్టి నా ఇంటిలో ఉన్న పాపాన్ని నేను పాడవేస్తాను. హల్లెలూయా. నేను విడిచిపెడతాను, నేను బేదలకు ఇచ్చేస్తాను సగ భాగము, నాలుగో వంతు ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వారికి ఇచ్చేస్తాను. ఎప్పుడైతే యేసును చూసి విడిచిపెట్టాడో, యేసుతో నడవడం మొదలు పెట్టాడో, ఆయన అంటూ ఉన్నారు, నీవు కూడా అబ్రహాము కుమారుడివి, నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా. ఈరోజు నీ ఇంటికి రక్షణ ఉందా?
కాపుదల ఉందా? ఆయన యొక్క సన్నిధి నీ నా జీవితంలో ఉంటూ ఉందా తల్లి? విడిచిపెట్టింది విడిచిపెట్టాడో యేసయ్యతో నడవడం ప్రారంభిస్తే యేసయ్య బలిపీఠమే యేసయ్య సన్నిధి ఆ గృహములో ఉంది. హల్లెలూయా. యేసయ్య నీ గృహములో ఉంటే ఇంక నీకు కొరత ఏమీ ఉండదు. అయినంటూ ఉన్నారు, నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా. ఎందుకోసం ఆ ఇంటికి రక్షణ వచ్చింది? ఒకప్పుడు రక్షణ లేదు, ఒకప్పుడు కాపుదల లేదు, అతను జీవితంలో శాంతి సమాధానం లేదు. అందుకే యేసయ్య ఎవరో చూడగోరెనని ఆయన తలుస్తూ ఉన్నాడు. వచ్చి ఉన్నాడు ఆ త్రోవలోనికి. యేసయ్య వచ్చిన వెంటనే విడిచిపెట్టుకున్నాడు, నడిచి అనుభవంలో ఉన్నాడు కాబట్టి ఆ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా. ఈరోజు రక్షణ లేక, కాపుదల లేక, శాంతి సమాధానం లేక ఈరోజు బాధపడుతూ ఉన్నావేమో. దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ ఇంటికి రక్షణ రావాలి, కాపుదల రావాలి అని అంటే ఏమి చేయాలయ్యా అని అంటే విడిచిపెట్టి ఆయనతో నడిచే అనుభవంలోనికి రావాలి. ఏ విధముగా నడవాలి అయ్యానంటే ప్రేమతోనూ న్యాయముతోనూ మనము నడుచుకోవాలి. మొట్టమొదటిగా నువ్వు విడిచిపెట్టి నడిస్తే స్వస్థత వస్తుంది. విడిచిపెట్టి నడిస్తే రెండవదిగా నీకు రక్షణ వస్తుంది. మూడవదిగా విడిచిపెట్టి నడిస్తే ఏమి వస్తుంది అయ్యానంటే ఆది కాండము 12 అధ్యాయం 1వ వచనంలో అబ్రహాము గారితో దేవాది దేవుడు మాట్లాడుతున్నారు, నీ తండ్రి ఇంటిని, నీ తల్లి ఇంటిని, నీ స్వజనమును, నీ గ్రామమును విడిచిపెట్టి నేను చూపించే దేశమునకు నీవు బయలుదేరు. బయలుదేరితే ఏమి జరుగుతుందయ్యా అనంటే ఆయన అంటూ ఉన్నారు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. హల్లెలూయా. అంటే నువ్వు విడిచిపెట్టే అనుభవంలోనికి వచ్చిన తర్వాత ఆయన చూపించి ఆయనతో నువ్వు నడిచినట్లయితే నువ్వు ఏ ఆశీర్వాదం కోసం ప్రార్థన చేస్తున్నావో ఆ ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. నువ్వు విడవకుండా నువ్వు అక్కడే ఉండి నన్ను ఆశీర్వదించుమంటే ఆయన ఆశీర్వదించే దేవుడు కాదు. హల్లెలూయా. నువ్వు విడిచిపెట్టిన తర్వాత నువ్వు నడిచి అనుభవంలోనికి మనము రావాలి. హెబ్రీ పత్రిక 11 అధ్యాయం 8వ వచనం చూడండి తల్లి. ఆయన అబ్రహాము గారి కోసం మాట్లాడుతూ ఉన్నారు. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపులకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళను ఆయన బయలు వెళ్ళెను. హల్లెలూయా. అంటే బయలుదేరడంలోనే నీకు ఆశీర్వాదము ప్రారంభమవుతుంది. హల్లెలూయా. నీకు వినడములోనే నీకు ఆశీర్వాదము ప్రారంభమవుతుంది. ఆ ఆశీర్వాదం నువ్వు పెంపొందించుకోవాలి అని అంటే ఆయనతో నడిచే అనుభవంలోనికి నువ్వు రావాలి. హల్లెలూయా. ఏ విధముగా నడవాలంటే విడిచిపెట్టి న్యాయముగాను ప్రేమగాను నువ్వు నడవాలి. హల్లెలూయా. నువ్వు నడిచేటప్పుడు అన్యాయంగా నడిస్తే కుదరదు. నువ్వు నడిచేటప్పుడు ప్రేమ లేకుండా నువ్వు విరోధ భావంతో నడిస్తే అది కుదరదు తల్లి. అందుకే ఆయన అంటూ ఉన్నారు, నడిచే అనుభవంలోనికి వచ్చినప్పుడు న్యాయముతోనూ ఆ విధముగా ప్రేమతోనూ నువ్వు కలిగి ఆయనతో నడుచుకుంటే అబ్రహాము గారిని ఏ విధముగా దీవించారంటే, ఇప్పుడు మనమందరం ఎవరనంటే అబ్రహాము కుమారులు. హల్లెలూయా. నువ్వు చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? అబ్రహాము గారు ఉన్న ప్రదేశానికే నువ్వు వెళ్ళాలి, నువ్వు నేను వెళ్ళాలి. అక్కడ లాజరు ఎక్కడ ఉన్నాడు? అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు అబ్రహాము వలె విడిచిపెడితే, అబ్రహాము వలె ఆ స్వజమును, ఆ తండ్రిని, ఆ గ్రామమును విడిచిపెట్టి అబ్రహాము వలె నడిచే అనుభవములు అనుకుంటే నీకు ఉండే ఆశీర్వాదం ఏమిటయ్యానంటే, నువ్వు చనిపోయిన తర్వాత అబ్రహాము గారి రొమ్మును అనుకొని ఉంటావు. హల్లెలూయా. నువ్వు విడిచిపెట్టకుండా నీ ఇష్టం వచ్చినట్లు తిరిగితే ధనవంతుడి వలె యాతనకరమైన ప్రదేశానికి మనం వెళ్తాం. వాక్యాన్ని వింటూ ఉన్నాము కానీ నడిచే మనుషులు తక్కువైపోతూ ఉన్నారు. వాక్యాన్ని వింటూ ఉన్నాము కానీ ప్రేమ కలిగి న్యాయముగా ఆయనతో నడిచే విశ్వాసులు ఆ సంఘాలు తక్కువైపోతూ ఉన్నాయి. మనం నడిచే అనుభవంలో మనం ఉండాలి. హల్లెలూయా. మొట్టమొదటి ఆయనతో నడిస్తే, విడిచిపెట్టి నడిస్తే, ఆ లోకమున స్వచ్ఛమును విడిచిపెట్టి నడిస్తే ఒకటి స్వస్థత కలుగుతూ ఉంది, రెండవదిగా రక్షణ కలుగుతూ ఉంది, మూడవదిగా నీకు ఆశీర్వాదము కలుగుతూ ఉంది. నాలుగవదిగా చూద్దాం, రూతు గ్రంథము 2వ అధ్యాయము 11, 12 వచనములు చదవండి తల్లి. రూతు ఏమి విడిచిపెట్టిందయ్యా అని మనం చూసినట్లయితే ఆయన మాట్లాడుతూ ఉన్నారు, నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఎరుగిన జనమున యొద్దకు నీవు వచ్చితివి. హల్లెలూయా. ఒకప్పుడు మోయాబు, ఆ మోయాబు ప్రదేశమును, ఆ మోయాబు జనమును, ఆ మోయాబులో ఉన్న తల్లిదండ్రులందరినీ విడిచి ఆ బోయాజ్ గారు మాట్లాడుతున్నారు, నీకు ఎరుగని ప్రదేశానికి నువ్వు వచ్చావు, నువ్వు ఎరుగని జనము యొద్దకు నువ్వు వచ్చావు కాబట్టి ఆయన మాట్లాడుతున్నారు, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలము ఇచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నీవు ఉండు. హల్లెలూయా. అంతేకాదు, నీకు పరిపూర్ణమైన బహుమానములు ఇచ్చేదనని ఆమెకు ఉత్తరం ఇచ్చిన. హల్లెలూయా. నీకు బహుమానము కావాలనంటే, నువ్వు సురక్షితముగా నువ్వు జీవించాలనంటే నువ్వు, అంతేకాదు ఆయన మాట్లాడుతున్నారు 10వ వచనం, 3వ అధ్యాయం 10వ వచనంలో, యెహోవా చేత నీవు దీవెననా నొందిన ధనవు. హల్లెలూయా. అంటే నువ్వు దీవెన నొందాలనంటే నువ్వు సురక్షితముగా, నీవు నీ గృహములో ఉన్న ఆ భార్య, ఆ భర్తలు, ఆ పిల్లలు సురక్షితముగా జీవించాలనంటే నువ్వేమి చేయాలో తెలుసా? మోయాబుని విడిచిపెట్టి బెత్లెహేము దగ్గరికి రావాలి. హల్లెలూయా. బెత్లెహేములో ఎవరున్నారయ్యా?
దేవాతి దేవుడు ఉన్నారు. బోయాజు అయిన యేసయ్య బెత్లెహేములో ఉన్నారు. హల్లెలూయా. ఆ పరమ యేసయ్య ఏ విధముగా ఉన్నారంటే ప్రేమామయుడిగా ఉన్నారు, న్యాయవంతుడుగా ఉన్నారు. కాబట్టి నువ్వు నడిచేటప్పుడు న్యాయముతోను ప్రేమతోను ఆయనతో నడిస్తే నీకు సురక్షితము, నీకు భద్రత, నీకు దీవెన, నీవు బహుమానములు నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా. ఆయన అంటూ ఉన్నారు, నువ్వు కొత్త వారిని గొప్ప వారినితో నువ్వు నడవలేదు. హల్లెలూయా. నువ్వు యవనస్తులతో నడవలేదు. నువ్వు ఏ విధముగా నడిచావో తెలుసా? ఇదిగో నా పనికత్తెల యొద్ద నువ్వు నడిచావు, యాజకుల సమక్షంలో నువ్వు నడిచావు. కాబట్టి నీవు దీవించబడతావు. హల్లెలూయా. ఈరోజు నువ్వు దీవించబడాలా? ఈరోజు బహుమానాలు పొందుకోవాలా? ఆయన ఆశీర్వాదం పొందుకోవాలా? నీ జీవితంలో సురక్షితముగా ప్రతి దినము కూడా సంతోషకరముగా సురక్షితముగా నువ్వు జీవించాలనంటే నువ్వు చేయవలసింది ఏమిటనంటే నీ స్వజనమును నీ తండ్రిని విడిచి న్యాయముగా నీతిగా ప్రేమ కలిగి నడుచుకుంటే ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు. హల్లెలూయా. చూద్దాం, ఐదవదిగా చూద్దాం. 1 రాజుల గ్రంథము 19వ అధ్యాయము 19వ వచనము చదవండి తల్లి. 1 ఏలియా పోయిన తర్వాత కనబడెను, 12 అరకల ఎడ్ల చేత దుక్కు దున్నుచు తోలుచుండెను. చెరపోయి వేయగా ఎడ్లను విడిచి పరిగెత్తి నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నేను వెంబడించేదనని చెప్పాను. హల్లెలూయా. ఏమి విడిచిపెట్టారయ్యానంటే ఏలియా గారి యొక్క దుప్పటి ఎలీషా గారి మీద వేయడం జరిగింది. హల్లెలూయా. ఆయన అంటూ ఉన్నాడు, ఏమీ మారు మాటలు మాట్లాడలేదు. నా తల్లిదండ్రులను నేను ముద్దు పెట్టుకొని నేను నిన్ను వెంబడిస్తాను. హల్లెలూయా. నా స్వజనాన్ని విడిచిపెడతాను, నా గ్రామాన్ని విడిచిపెడతాను, నా తల్లిదండ్రులను విడిచిపెడతాను. నేను ఎంతగానో ప్రేమించిన ఆ ఎడ్లను, ఆ భూమిని, ఆస్తిని నేను విడిచిపెట్టి నేను వెంబడిస్తాను. హల్లెలూయా. వెంబడించారు. వెంబడించినందుకు ఆయన పొందుకున్నది ఏమిటో తెలుసా? పరిశుద్ధ ఆత్మ దేవుణ్ణి పొందుకున్నారు. హల్లెలూయా. ఆ రెండు పాలు ఆత్మను ఈయన పొందుకున్నారు. హల్లెలూయా. ఏలియా గారి మీద ఒక ఆత్మ పాలు ఉంటే ఈయన పొందుకున్నది, ఈయన విడిచిపెట్టి వెంబడించినందుకు ఈయనకు వచ్చిన ఆశీర్వాదము, ఈయనకు వచ్చిన ఆత్మ ఏమిటంటే రెండు పాళ్ళు ఆత్మ వచ్చింది. హల్లెలూయా. ఏ విధముగా వెంబడించాడు అయ్యానంటే గిల్గాలును విడిచాడు, తర్వాత బేతేలును విడిచాడు, తర్వాత యెరికోను విడిచాడు, యొర్దానును కూడా విడిచిపెట్టడం జరిగింది. హల్లెలూయా. నువ్వు విడిచిపెడుతూ విడిచిపెడుతూ నువ్వేమీ చేయాలనంటే ఆయనను వెంబడించుకుంటూ వెంబడించుకుంటూ వెళ్ళిపోతే నువ్వు పరిశుద్ధాత్మ దేవుని దినదినము నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా.
ఏలియా గారు 9 అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తే ఈయన రెట్టింపు చేయడం జరిగింది. హల్లెలూయా. 2 పాలు రెట్టింపు, ఆ రెట్టింపు ఆశీర్వాదం, రెట్టింపు ఆత్మను పొందుకున్నారు. కాబట్టి ఏలియా గారు 9 చేస్తే ఈయన 18 అద్భుత కార్యాలు చేయడం జరిగింది. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఆత్మను పొందుకోవాలన్నా, ఆశీర్వాదాన్ని పొందుకోవాలన్నా, ఆరోగ్యాన్ని నువ్వు పొందుకోవాలన్నా, నువ్వు రక్షణ నువ్వు పొందుకోవాలన్నా, తర్వాత నువ్వు దీవెనను పొందుకోవాలన్నా, ఆయన యొక్క ఆ సురక్షితమైన రెక్కల కింద నువ్వు ఉండాలి అనన్నా, నువ్వు నేనేమి చేయాలంటే మొదట ఆయన అంటూ ఉన్నారు, నా కుమారి నువ్వు ఆలకించుము, ఆలోచించుము, చెవి యొగ్గుము. ఏమిటి మాట అంటే, నీ స్వజమును నీ తండ్రి ఇంటిని మర్చిపో. మర్చిపోయిన తర్వాత నువ్వేమి చేయాలి? న్యాయము కలిగి ప్రేమ కలిగి నువ్వు ఆయనను వెంబడించమని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు తల్లి. హల్లెలూయా. చివరి గ్రంథము 6వ అధ్యాయం 8వ వచనం. ఆయన ఏమి మాట్లాడుతూ ఉన్నారో, ఆయన మన నుంచి ఏమి కోరుకుంటూ ఉన్నారో, మనల్ని ఆశీర్వదించడానికి, మేలులతో నింపడానికి, సురక్షితమైన జీవితం నీకు నాకు ఇవ్వడానికి, ఇదిగో పరిశుద్ధ ఆత్మదేవుని మనకి ఇవ్వడానికి ఆయన నీ నుండి నా నుండి ఏమి కోరుకుంటూ ఉన్నారో ఒకసారి చూద్దాం. చూడండి తల్లి, మీకా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనం చదవండి తల్లి. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియబడి ఉన్నది, న్యాయముగాను నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి
న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు
నీ దేవుని యొద్ద ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
హల్లెలూయా. యెహోవా దేవుడు నీ ధనము, నీ ఆస్తి, నీ బంగారం ఏమీ అడగడం లేదు. ఆయన నిన్ను దీవించాలి, ఆశీర్వదించాలంటే ఆయన అంటూ ఉన్నారు, మొదట నీ స్వజనమును, నీ తండ్రి ఇంటిని, ఆ పాత జీవితాన్ని విడిచిపెట్టి ఆయన అంటూ ఉన్నారు, మనుషుడు ఏది ఉత్తమమో అది నీకు తెలియబడి ఉన్నది, న్యాయముగా నడుచుకోవాలి. తర్వాత రెండవదిగా కనికరమును ప్రేమించాలి. అంటే న్యాయముగా నడుచుకుంటూ ఆ కనికరము ప్రేమించి నువ్వేమి చేయాలంటే దీనత్వములోనికి నువ్వు రావాలి. అంటే దేవాది దేవునితో నువ్వు నడుస్తూ ఉన్నావు కాబట్టి ప్రేమ కలిగి, దేవాది దేవునితో నడుస్తూ ఉన్నావు కాబట్టి న్యాయము కలిగి, అప్పుడు నువ్వు ఏమి పొందుకుంటావు అంటే ఆశీర్వాదము మీద ఆశీర్వాదము, కృప మీద కృప, పరిశుద్ధత మీద పరిశుద్ధతను, ఆయన యొక్క ఆశీర్వాదం మీద ఆశీర్వాదము, ఆ సురక్షితములోనికి నువ్వు వెళ్ళిపోతూ ఉన్నావు. కాబట్టి నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో గర్వపడడానికి వీలు లేదు. హల్లెలూయా. నువ్వు గర్వపడడానికి వీలు లేదు, ఆగిపోవడానికి వీలు లేదు, వెనకకి తిరగడానికి వీలు లేదు. ఆయనతో నువ్వు నడుస్తూ ఉన్నావు కాబట్టి ఆయన స్వరము వంక, ఆయన నోటి వంక, ఆయన చేతుల వంక, ఆయన చేయాలో తెలుసా, ఆయన కళ్ళు వంక నువ్వు చూస్తూ దీనత్వము కలిగి నువ్వు ఆయనతో నడవగలిగి ఉండాలి. హల్లెలూయా. అదే అంటూ ఉన్నారు ఆయన.
నేను మిమ్మల్ని ఏమీ కోరుకోవడం లేదు. ఏది ఉత్తమమో మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. నా కుమారి ఆలోచించుము, చెవి యొగ్గుము, నువ్వు ఆలకించుము. హల్లెలూయా. ఏది ఉత్తమమో నీకు ఆలకించు, ఏది నీకు మంచిదో నువ్వు ఆలకించు, ఏది ఉత్తమమో నువ్వు తెలుసుకో, న్యాయముగా నడుచుకో. హల్లెలూయా. నువ్వు విడిచిపెట్టావు కాబట్టి న్యాయములోనికి రా, న్యాయములోనికి వచ్చి నువ్వు నడుచుకో, ధర్మశాస్త్ర ప్రకారంగా నడుచుకో. ఇదిగో ధర్మశాస్త్రంలో న్యాయం ఉంది, ధర్మశాస్త్రంలో ప్రేమ ఉంది, ఆ ధర్మశాస్త్రంలో దీనత్వం ఉంది. కాబట్టి వాటి ప్రకారముగా నువ్వు నడుచుకుంటే నేను నిన్ను ఆశీర్వదించే దేవుడు అంటూ ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఈ మూడు కలిగి ఉన్నామా? విడిచిపెట్టుకుంటూ ఉన్నావు మంచిదే, కానీ ఆ ప్రేమలోనికి, ఆ న్యాయములోనికి, ఆ దీనత్వంలోనికి నువ్వు వస్తే దేవాతి దేవుడు అనేక ఆశీర్వాదాలతో దేవాతి దేవుడు నిన్ను నింపే దేవుడు. తల్లి బర్తమైతే అంటూ ఉన్నాడు, నా ఇష్టము కాదు, నీకేమి కావాలో కోరుకో. హల్లెలూయా. నీకే ఆశీర్వాదము కోరుకో, నీకు ఏ ఆశీర్వాదము నీకు కావాలో కోరుకో, ఏ ఆత్మను కావాలో కోరుకో, ఏ రెండు పాల ఆత్మను కావాలో కోరుకో, లేదా వరమనైతే నువ్వు కోరుకుంటున్నావు ఆ వరమనే దేవాతి దేవుడు నీకు ఇచ్చే దేవుడు. హల్లెలూయా. ఎప్పుడయ్యా అని అంటే నీవు మొదట విడిచిపెట్టవలసింది విడిచిపెట్టి నువ్వు ఆయనతో నడిచే అనుభవంలోనికి రావాలి. హల్లెలూయా. ఎందుకు నడిస్తే నీకు దీవెన అని అంటే, నువ్వు ఒక ప్రదేశంలో నువ్వు కొన్ని వస్తువులను విడిచిపెట్టావు, నువ్వు అక్కడే ఉంటే ఆ వస్తువులే నీకు కనబడుతూ ఉంటాయి, ఆ పాపమే కనబడుతూ ఉంటుంది, ఆ అన్యాయమే కనబడుతూ ఉంటుంది, ఆ అక్రమమే కనబడుతూ ఉంటుంది. కాబట్టి అక్కడ నుంచి నువ్వు లేచి ఆయనతో నడిస్తే నువ్వేదైతే విడిచిపెట్టావు అది నీకు దూరంగా వెళ్ళిపోతుంది. హల్లెలూయా. దేవాది దేవునికి దగ్గరగా వెళ్ళిపోతావు. అందుకే ఆయన అంటూ ఉన్నారు, ఏది ఉత్తమమో, ఏ విధముగా నడుచుకోవాలో, ఏ కనికరమును కలిగి ఉండాలో, ఏ ప్రేమను కలిగి ఉండాలో, ఏ దినత్వము కలిగి ఉండాలో, ఏది ఉత్తమమో నీవు తెలుసుకొని ఆయన మాట్లాడుతున్నాడు. అందుకే ఆయన అంటూ ఉన్నారు, నా కుమారి ఒకటి ఆలోచించు, రెండవదిగా ఆలకించుము, మూడవదిగా చెవియొగ్గుము. విడిచిపెడితే నీకు ఆశీర్వాదం అని ఆయన మాట్లాడుతున్నారు. మనం విడిచిపెట్టగలుగుతున్నామా? వాక్యం స్పష్టముగా నేను ఆశీర్వదించడానికి, నేను స్వస్థపరచడానికి, నీ కుటుంబానికి రక్షణనివ్వడానికి, నువ్వు ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో ఆ పరిశుద్ధ ఆత్మదేవుని నీకు ఇవ్వడానికి ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం. ఏప్రిల్ నెల 2025 సంవత్సరము 1వ తారీఖులోనికి నేను ఆయన ప్రవేశపెట్టాడు. ఇంకా నీ జీవితంలో ఏదైనా ఇంకా మిగిలి ఉంటే ఈ తెల్లవారుజామున పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. విడిచిపెట్టుకుని ఆయన నడిచే అనుభవంలో అనుకుంటే ఆయన నిన్ను సురక్షితముగా ఈ నెలంతే కాదు, నీ జీవితాంతము కూడా ఆయన నిన్ను భద్రముగా కాచే దేవుడు తల్లి. నువ్వేదైతే కోరుకుంటూ ఉన్నావో ఆ మేలులతో, ఆ ఆశీర్వాదములతో ఆయన నిన్ను నింపే దేవుడు తల్లి. నువ్వు విడిచిపెట్టే అనుభవంలోనికి రావాలి. రెండవదిగా ఆయనతో నడిచే అనుభవంలోనికి రావాలి తల్లి. విడిచిపెడుతున్నావు మంచిదే, ఆయనతో వాక్యానుసారముగా నడిచే అనుభవంలోనికి నువ్వు రావాలి. ప్రేమ కలిగి న్యాయము కలిగి నువ్వు ఆయనతో నడిచే అనుభవంలోనికి రావాలి.